హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందని వార్త, మంత్రి అమర్నాథ్కు బిగ్ షాక్, వారం డెడ్ లైన్, లేకపోతే సీరియస్ యాక్షన్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కు చంద్రబాబు సర్కార్ షాక్ ఇచ్చింది. ఆయనకు సంబంధించి షాపింగ్ మాల్ నిబంధనలకు పూర్తి విరుద్ధమంటున్నారు అధికారులు. జీవీఎంసీ డెబ్బై ఏడవ వార్డు పరిధి గాజువాక సమీప చట్టివానిపాలెం దగ్గర నేషనల్ హైవేకు ఆనుకుని అమర్నాథ్ ఐదంతస్తుల భవనం నిర్మించారు. జీవీఎంసీ నుంచి ఎలాంటి అనుమతులు పొందకుండానే షాపింగ్ మాల్ నిర్మించారని గుర్తించారు. సిపిసి స్వయంగా అమర్నాథ్ ఇంటికి వెళ్లి ఈ భవనంపై నోటీసులు అందించారు. ఏడు రోజుల్లోగా వివరణ ఇవ్వాలని, లేని పక్షంలో ఉద్దేశపూర్వకంగా పరిగణించబడుతుందని నోటీసుల్లో హెచ్చరించారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కి అయితే ఏపీ సర్కార్ షాక్ ఇచ్చిందండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.